కొద్దిగా బ్యాక్ జరగండి. చెర్యాల గ్రామ ప్రజలందరికీ నమస్కారం. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా నేను, టీఆర్ఎస్ అభ్యర్థి, ఆ రోజు కేసీఆర్ ముఖ్యమంత్రి అయితే మీ గ్రామాలకు ఏమేమి హామీలు ఇచ్చిండో ఒకసారి మీకు జ్ఞాపకం చేపిస్తా. ఈ నియోజకవర్గం నుంచి టీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపివ్వండి అని కేసీఆర్ అడిగినప్పుడు ఆయనను కూడా ఎమ్మెల్యే ఇక్కడ గెలిపించారు, అక్కడ ఆయన ముఖ్యమంత్రి చేసారు. ముఖ్యమంత్రి కాగానే ఆయన చెప్పింది ఏంటంటే, లక్ష రూపాయలు రైతులకు రుణమాఫీ చేస్తాము చెప్తా చేస్తా అని ఒకే కిస్తులో మాఫీ చేస్తానని చెప్పాడు. రెండవది, గిట్టుబాటు ధర రైతులకు ఇస్తా అన్నాడు. మూడోది, డ్వాక్రా గ్రూపులకు ఒక్కొక్క గ్రూపు పది లక్షల లోన్ ఇప్పిస్తా అన్నాడు. ప్రతి గ్రామానికి డబల్ బెడ్రూమ్ ఇస్తా అన్నాడు. మీ ఇంట్లో ఉన్న కొడుకుకో బిడ్డకో చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తా అన్నాడు. మైనార్టీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అన్నాడు. ఎస్టీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అన్నాడు. ఇంటింటికి భగీరథ భగీరథ నీళ్ళు ఇస్తా అన్నాడు. ఇవన్నీ మీ గ్రామానికి కేసీఆర్ హామీ ఇచ్చిండు. ఇవన్నీ మీ గ్రామానికి వచ్చినాయా? మీరు ఆగండి. ఏమ్మా మీకు వచ్చినాయా? రాలేవు కదా. నాలుగేళ్ళలో ఒక్క పథకం కూడా కేసీఆర్ అమలు చేయలే, అంతే కదమ్మా? ఓకే, సరే. కేసీఆర్ మోసం జరిగిపోయింది, నాలుగేళ్ళు గడిపేసిండు. ఒక్క సంవత్సరం ముందు ఎలక్షన్స్ పెట్టిండు, మళ్ళీ ఎన్నికలకు పోయిండు, మళ్ళీ గెలిపిమంటుండు. ఇంకా ఎలక్షన్స్ టైం ఉన్నాక ఎందుకు రాజీనామా చేసిండు? అసలు అవసరం ఏమొచ్చింది? చేయాలి కదా. ఇంకా నాలుగేళ్ళు ఎట్లా చేయలేడు, ఇంకా ఏడాది చేస్తాడని కాదు, చేయలేడు కదా. సరే, వాళ్ళు చేయకుండా మళ్ళీ ఎన్నికల్లో ఓటు వేయండి అని మళ్ళీ అడుగుతున్నాడు కేసీఆర్, టీఆర్ఎస్ అభ్యర్థి. కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు నేను ఎమ్మెల్యేగా లక్ష రూపాయలు అప్పుడు మేము రుణమాఫీ చేసినాం కదా, ఒకే కిస్తులా చేసినామమ్మా, జ్ఞాపకం ఉందా మీకు? డ్వాక్రా గ్రూప్లకు మేము ఉన్నప్పుడు పావులా వడ్డీ ఐదు లక్షల గ్రూప్లకు ఇచ్చినామా? మీతో మీటింగ్లు కూడా చేసినాం కదా మేము. ఎప్పుడైనా టీఆర్ఎస్ ఎమ్మెల్యే గెలిచిన ఆయన మీ తోటి గ్రూప్లతో ఎప్పుడైనా MEETING చేసిండా? మీరా మీరా వాళ్ళు కదా, ఏమా చేయలే కదా. కొన్ని ఎప్పుడైనా మంత్రి వచ్చి మీతో మాట్లాడిండా గ్రూప్లతోటి? HARISHRAO, కేసీఆర్ మాట్లాడిండా? పోనీ ఏ మాట్లాడలేరు కదా. సరే, వాళ్ళ నుంచి మోసం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా Sangareddy నియోజకవర్గం నన్ను గెలిపిస్తే చేయి గుర్తుపై ఇక్కడ నేను ఎమ్మెల్యే గెలవాలి. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మేమేమేమి పథకాలు అమలు చేస్తామో చెప్తాం. చీనండమ్మా. ఒకటి, యాభై వేల నుంచి లక్ష లక్షల అంటే రెండు లక్షల లోపు ఎంతైతే మీ బ్యాంకులలో అప్పు ఉందో మా కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన వెంటనే రెండు లక్షల లోపున్న అప్పంతా రుణమాఫీ, బ్యాంకులంతా రుణమాఫీ చేస్తాము, ఒకే కిస్తీలో మాఫీ చేస్తాము, మూడు నెలల లోపల మాఫీ చేసి మీకు పాస్ పుస్తకాలు ఇచ్చేస్తామమ్మా. ఇది కాంగ్రెస్ పార్టీ నిర్ణయం. మూడు నెలల లోపల ఒకే కిస్తీలో మాఫీ చేస్తాం. రెండవది, ప్రతి పంటకు గిట్టుబాటు ధర కాంగ్రెస్ పార్టీ ఇవ్వాలని తీర్మానం చేయడం జరిగింది. ఏ ఏ ఏ ఏ పంట అయినా సరే ప్రతి పంటకు గిట్టుబాటు ధర రైతులకు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం చేయడం జరిగింది. మూడవది, డ్వాక్రా గ్రూపు సంఘాలకు పదకొండు లక్షల రూపాయలు బ్యాంకు ద్వారా మీకు లోన్లు ఇప్పిస్తాం. ప్రతి గ్రూప్కి ఒక లక్ష రూపాయలు మేము మాఫ్ చేస్తామమ్మా. పది లక్షలు నువ్వు కట్టేది ఉంటుంది. ఆ పది లక్షలు కూడా మీరు బిజినెస్ చేసుకొని కట్టుకోవాలి. దాన్ని బట్టి కాంగ్రెస్ ప్రభుత్వం కడుతుందమ్మా. ప్రభుత్వంతో మేము కాంగ్రెస్ పార్టీ కట్టిస్తాం. మీరు కేసీఆర్ ప్రభుత్వంలో ఇయ్యలేదు. నేనేమంటున్నామ్మా, మీ పైసలన్నీ కూడా కేసీఆర్ ఎత్తుకోపోయిండు. ఈ అడిగం చేస్తారు రారు కూడా నీకు ఇంకా, అంతే కదా అర్థం. ఇక అది కేసీఆర్ ఇస్తే అధికారులు ఇస్తారు నీకు, ఆడు ఇవ్వకపోతే మీరా ఎవరు ఇయ్యరమ్మా? మీ పైసలు లేవాడా? ఇక మీకు చెప్తే అర్థమవుతుందో లేదో కానీ అది మీ పైసలు ఎత్తుకోపోయిండు కేసీఆర్, అందుకే లేవు బ్యాంకులో కూడా ఏం చేస్తాడు లేకపోతే కదా. కాబట్టి మేమేమంటున్నామంటే మేము పదకొండు లక్షలు ఇచ్చి ఇప్పిస్తాము, లక్ష మాఫీ చేస్తాం, పది లక్షలు బిజినెస్ దందా చేసుకొని కట్టుకో, దాన్ని బట్టి కాంగ్రెస్ పార్టీ అధికారం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ద్వారా కట్టిస్తుంది. వినరమ్మ, వడ్డీ మేము కడతాము అంటే మేమంటే ప్రభుత్వం, మా ప్రభుత్వం కడుతుంది. అసలు మీరు కట్టుకుంటే మీ ఇష్టం ఉన్నట్టు దందా చేసుకొని కట్టుకోవచ్చు మీరు. అట్లానే అభయహస్తం కూడా కేసీఆర్ బంద్ చేసాడు లేదు కదా, అది కూడా మళ్ళీ మీకు కొనసాగిస్తాం. అట్లనే యాభై ఎనిమిది సంవత్సరాలు వచ్చిన ప్రతి ఒక్కరికి ఇంట్లో ఆలు మొగలు ఉన్నా ఇంకెవరున్నా యాభై ఎనిమిది ఏళ్ళ నుంచి ఎంతమంది అయితే మీ గ్రామంలో ఉన్నారో వాళ్ళందరికీ నెలకు రెండు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామమ్మా. కేసీఆర్ ఏం చేసిండు, అరవై ఐదేళ్ళు ఉన్న పెన్షన్ ఇచ్చిండు, ఇంట్లో భార్య భర్తలు ఉంటే ఒకరికి కట్ చేసిండు, వెయ్యి మంది ఉంటే ఐదు వందల మంది కట్ చేసిండు, ఐదు వందల మందికి ఇచ్చిండు. అది ఆయన చేసిన పని. మాది అట్లా కదమ్మా, వెయ్యి మంది ఉంటే యాభై ఎనిమిది ఏళ్ళ నుంచి ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చేస్తాం ఇక, అది రెండు వేలు. అట్లనే డబల్ బెడ్రూమ్ కూడా మీ ఊరికి ఇయ్యలేడు కదా, ఇచ్చిండా?
డబల్ బెడ్రూమ్ కూడా కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుందంటే, మీ గ్రామంలో ఉన్న ఎవరి పేరు మీద అయితే జాగుందో, ఎవరైతే ఇల్లు కట్టదలుచుకున్నారో వాళ్లకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. మేము ఇంతకుముందు ఇచ్చినాం కదా లక్ష రూపాయలు, అట్లనే ఇల్లు ఇస్తామమ్మా. ఎస్సీలకైతేనేమో ఆరు లక్షలు, మిగతా బీసీలు మైనార్టీలు మిగతా కులాలకు ఐదు లక్షలమ్మా. మీరు ఎవరు దరఖాస్తు పెట్టుకున్న ఇల్లు కట్టుకోవాలని వాళ్ళ లబ్ధిదారుకి డైరెక్ట్గా పైసలు ఇస్తారు, మీరే కట్టుకోవాలమ్మా. అది ఇది కాంగ్రెస్ పార్టీ నిర్ణయం. అట్లనే తెల్ల రేషన్ కార్డు మీద కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బియ్యంతో పాటు మేము చక్కెర, మచ్చి నూనె, పప్పులు ఇచ్చేటోళ్ళం కదా. ఇప్పుడు కేసీఆర్ బంద్ చేసిండే, అదే ఇస్తలేడు. ఇప్పుడేమో కేసీఆర్ బంద్ చేసిండు. కాంగ్రెస్ పార్టీ ఏమంటుందంటే, మీ దగ్గర ఉన్న రేషన్ కార్డులు, తెల్ల రేషన్ కార్డులు ఎవరికైతే ఉన్నాయో ప్రతి మనిషికి ఏడు కిలోల బియ్యం, మేము గతంలో ఇచ్చినట్టే మంచి నూనె, చక్కెర, అట్లాగే పప్పు, చింతపండు తొమ్మిది వస్తువులు ఇచ్చేవాళ్ళం కదా, మళ్ళీ అవి అట్లనే కొనసాగుతాయి మీకు. ఇది కాంగ్రెస్ పార్టీ నిర్ణయం. ఇంకొకటి, గ్యాస్ సిలిండర్లు అందరికీ ఉన్నాయా ఈ ఊర్లో? గ్యాస్ పోయలే కదా, లేని వాళ్ళు చేతులు ఎత్తుండి. సరే, ఉన్నోళ్ళు చేతులు ఎత్తుండి ఒకసారి. అమ్మా మీయే మీరు తెచ్చుకున్నారు, ఉన్నాయి కదా గ్యాసులు అయితే ఉన్నాయి కదా. సరే సరే, లేని వాళ్ళకు కూడా ఇద్దాం, కానీ ఉన్న వాళ్ళ సంగతి చెప్తున్నా. అయితే ఏంటమ్మా, ఇప్పుడు ధర ఎంత గ్యాస్ సిలిండర్? మీరు మీరు చెప్పండి. ఒక్క వెయ్యి నలభై రూపాయలు, అవును కదా? నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎంత ఉండే? కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు నాలుగు వందల రూపాయలు ఉండే, అంతే కదా? ఏమ్మా నాలుగు వందలు ఉండే. మేము నాలుగు వందలు ఇచ్చిన వాళ్ళు ఉడగొట్టిరు. అరే తుంటే రోజు తర్వాత ఆరు వందలు ఎవరు ఇచ్చిరమ్మా? కేసీఆర్. ఇంకెవరు వేస్తారు? ఆయనే కదా పెంచేది. ఇక ఇంకెవరు లేడు కదా, ఎవడున్నాడు ఇంకా కుర్చీ మీద? కేసీఆర్ కదా పెంచింది. మరి ఆరు వందలు ఎందుకు పెంచిరని మీరు లోకల్ ఎమ్మెల్యేలు అడగలేరా మీరు ఎప్పుడు? రాలే మీ దగ్గరికి, ఈ నాలుగేళ్ళ రాలే. సరేనమ్మా, ఓకే. నేనేమంటున్నా అంటే ఏమన్నా రారు, వాళ్ళు రారు. కేసీఆర్ టీవీలలో మాట్లాడతాడు, ఇట్లా పబ్లిక్లో రాడు. వస్తే బహిరంగ సభ పెడతాడు, చేతులు ఊపుతాడు, నాకు డైలాగులు కొడతాడు, మనం అటు నుంచి అటు తెగపోతాడు. చుట్టూ యాభై మంది పోలీసు వాళ్ళు, పబ్లిక్ కలవరు. విన్నావా? మీ శాపనార్థాలు కూడా చెవుల పడాయి. అయితే నేను ఇంకో ప్రమాదం ఏముందంటే, మీరు టీవీలలో రాత్రి కూడా చూస్తారు, వార్తలు చూస్తారు.
మళ్ళా టీవీలలో వచ్చిందనుకో కేసీఆర్ ఏదో కథ చెప్తే, కళలు వచ్చి ఆయన ఏమైనా కథ చెప్తే నమ్మిరా నమ్మి వేసిరు అనుకో మళ్ళా చెప్తాం చెప్తాను. ఇప్పుడు మాటలు నమ్మిస్తాడు కదమ్మా. ఇప్పుడు పెట్టి పెడతా పెట్టిన ఇప్పుడు వినండమ్మా, నమ్మించి మళ్ళా మీరు గప్లలో మళ్ళీ కేసీఆర్ను టీఆర్ఎస్ ఎమ్మెల్యే గెలిపించారనుకో, ఇప్పుడు వెయ్యి రూపాయలు రెండు వేలు అవుతుంది మీ గ్యాస్ సిలిండర్ మళ్ళా, కాదా? పెంచ పెంచాలంటవా? పక్కా వేస్తాడు, విన్నావా? అందుకే ఇది ప్రమాదం ఉంది, ఆలోచన చేసుకోండి. కాంగ్రెస్ పార్టీ ఏం నిర్ణయం చేసిందంటే, మీరు వెయ్యి యాభై రూపాయలు పెట్టి గ్యాస్ సిలిండర్ కొంటున్నారు, తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా సంవత్సరానికి ఆరు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఫ్రీగా ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం చేయడం జరిగిందమ్మ. ఇక మీరు డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరం లేదు, రేషన్ కార్డు మీద పోతే మీ పేర్ల మీద మీ గ్యాస్ సిలిండర్ ఇచ్చేస్తారు. ఇది కాంగ్రెస్ పార్టీ నిర్ణయం. ఇక అయితే ఇంటికి ఒక ఉద్యోగం అని అన్నాడు కదా, ఉద్యోగాలు అయితే రాలేవు, అది కూడా మోసమైంది. మేము లక్ష ఉద్యోగాలు ఒక ఏడాదో ఏడాది ఇస్తామమ్మా, కానీ ఉద్యోగాలు వచ్చేంత వరకు పిల్లలందరికీ ఖర్చుల నిమిత్తం నెలకు మూడు వేల రూపాయలు ఇవ్వాలని, నిరుద్యోగ భృతి ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం చేయడం జరిగిందమ్మా. ఇది ఒక విషయం. ఈ అయితే అమ్మ, మీ ప్రతి ఇంట్లో ఒక రైతు ఉంటాడు, ప్రతి ఇంట్లో ఒక గ్రూప్ సభ్యురాలు ఉంటుంది, చదువుకున్న కొడుకుంటాడు. ఇన్ని పథకాలు ఇస్తున్నామమ్మా. ఇప్పుడు పథకాలు చెప్పాడు కేసీఆర్, వినండమ్మా. ఇప్పుడు ఈ ఊర్లో నీళ్లు లేవు, అవును కదా? వినండమ్మా, మళ్ళీ చెప్తా. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈడ బోర్లు లేపించారు ఊర్లో, చాలా బోర్లు వేయించారు కదా, మనం ఇచ్చిన బోర్లే కదా. ప్రభాకర్ ఎమ్మెల్యే చేసినాక బోర్లు వేయించిండా ఊర్లో? ఏమ్మా ఏపిచ్చిండా? ఏపిచ్చిండా? ఏపీ లేదు. ఉగోమా ఈ ఇక్కడ వినమ్మా, ఇప్పుడు నాలుగేళ్లలో నా తప్పు కాదు, నేను నిజంగా పదిహేను నేను పదిహేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు బోర్లు వేపిలేదు, నీళ్లు దాపలేదు అంటే నేను తప్పు ఒప్పుకుంటా. ఇక్కడ నా పదేళ్ల కాలంలో మా ఊళ్ళు మీతో బోర్లు వేపించకుండా నీళ్లు దాపకపోతే చెప్పుండి, ఇప్పుడే ఆంజనేయులు అడుగుతాడా ఏమి ఏం వేసారా లేదా? అయ్యే నీళ్ళు తాగుతున్నారు కదా. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తాళ్లపల్లిలా మంజీరా ఫిల్టర్ బెడ్ కట్టించిన, మాణిక్యమాగండి ఫిల్టర్ బెడ్ కట్టించినమ్మా, వినండి, నేను మంజీరా నీళ్ళ ఫిల్టర్ బెడ్ కట్టించిన, ఇరవై ఐదు కోట్లు పెట్టి తాళ్లపల్లి కాడ.
ఆగమ్మా. అయితే ఓడిపోయినా ఓడిపోయినాక బాధ్యత ఏముంది? నేను ఆ కట్టించిన వాళ్ళకి నీళ్ళు ఇవ్వచ్చు కదా మీ ఊరికి, ఏం నీళ్ళు ఇచ్చుడే కదా. కానీ ఆ ఫిల్టర్ బెడ్ ఇనాగరేషన్ చేయలేదు, నీళ్ళు ఇవ్వలేదు. మీ ఒక్క గ్రామమే కాదమ్మా, యాభై గ్రామాలకు మంజీరా నీళ్ళు ఇవ్వడానికి ఫిల్టర్ బెడ్ కట్టించినాడు, కానీ నీళ్ళు ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు నాకు తెలియదు. అధికారం నాకు లేదు. తాపేది తాపే అధికారం మీరు టీఆర్ఎస్కి ఇచ్చారు, కేసీఆర్కి ఇచ్చారు అప్పుడు. అయితే మళ్ళీ నేను ఈ మాట ఏమిస్తున్నంటే, గెలిచిన వెంటనే ఫిల్టర్ బెడ్ కట్టున్నది. నేను రెండు నెలల మూడు నెలల కానీ ఇమీడియట్లీ ఫస్ట్ బోరింగ్ లేపించి ఫస్ట్ మీకు నీళ్ళు ఇప్పించేస్తా. మంజీరా నీళ్లు కూడా మీకు ఖచ్చితంగా ప్రతి వార్డులో మినీ ట్యాంకులు కట్టిస్తా. ఎన్ని ఎన్ని వార్డులేడా? పది బస్తీలలో పది మినీ ట్యాంకులు, మినీ ట్యాంకుల ద్వారా మంజీరా నీళ్లు మీకు సప్లై చేస్తా. తాగడానికి మీకు మంజీరా నీళ్లు నేను గెలిచిన వెంటనే మూడు నెలలు నాలుగు నెలలు పనులు స్టార్ట్ చేయించి మంజీరా నీళ్ళు ఇప్పిస్తాం మీకు. ఇది మీకు ఇక ఇబ్బంది లేదు ఇది. కాబట్టి ఇక్కడ ప్రమాదం ఏముందంటే, కేసీఆర్ మాయమాటలు నమ్మి కళలు వచ్చి మీకేమైనా మాయమాటలు చెప్పి మళ్ళీ కళలు వచ్చి మోసపోకండి. అయితే ఒక మోసం ఉందమ్మా. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, పథకాలు చెప్తే మీరు నమ్మరు, మోసం చేసారు కాబట్టి. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ టీఆర్ఎస్ లీడర్లు ఊర్లు ఉన్నారు కదా, కులాల వారిగా మతాల వారిగా రెండు రోజులు మూడు రోజులు ఉన్నదనగా మీ ఇళ్ళకి వస్తారు పక్కా. వెయ్యి రెండు వేలు చేతుల బరాబరు పెడతారు, మీకు పెడతారు. మీరు ఐదేళ్ళకి ఇచ్చే వెయ్యి రెండు వేలు వెయ్యి రెండు వేలు అవసరమా? నాసుంటోడు క్వార్టర్ తాగితే రెండు రోజులు ఉంటాయి అవి, అంతే కదా. అయితే నేనేమంటున్నాంటే అమ్మా, మోసపోకండి అమ్మా. ఎందుకంటే ఐదేళ్ళు కాంగ్రెస్ ఈ పథకాలు చెప్పిందో, ఐదు ఈ పథకాలు ఐదేళ్ళు హాయిగా మీరు బతకొచ్చు, మంచిగా బతకొచ్చమ్మా. బ్రహ్మాండమైన పథకాలు కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టింది, ఏమి ఇబ్బంది లేదు. మళ్ళీ చెప్తున్నా, ఏ ఈ పథకాలు అయితే మీకు ఇప్పుడు చెప్పిందో ఇవన్నీ మూడు నెలల లోపల అమలు చేస్తామమ్మా. మూడు నెలలే, మూడు నెలలు అమలు చేసి ఈ చర్యల ఊరికి వస్తా, నేను కూర్చొని డైరెక్ట్గా లబ్ధిదారులకు ఇస్తా, నేనే డైరెక్ట్గా ఇస్తా. నేను ఇల్లు ఇల్లు తిరుగుతా, నిజంగా ఇల్లు లేనివాడికి ఇంటి ప్రతి ఇంటికి వస్తా, ఆడనే నేను శాంక్షన్ ఇచ్చేస్తాను మీ అందరికి.
అయితే కాబట్టి మీకు నేను అందుకే చెప్తున్నామా, అందుకే మీకు ఏం చెప్తున్నామా ఈ మాట ఇంకోటి చెప్తున్నా, వెయ్యి రెండు వేలు ఇస్తే తీసుకోండి, తప్పులేదు. ఎందుకంటున్నంటే అవి కేసీఆర్ గడ్డపార దవ్విన పైసలు కావు. నేను ఈ టిఆర్ఎస్ ఎమ్మెల్యే క్యాండిడేట్ గడ్డపార దవ్విన పైసలు కావు, లేకపోతే మీ ఊర్లో లీడర్ ప్రభాకర్ గడ్డపార పైసలు కావు. విన్నావా అమ్మ? ఇప్పుడు ఆయన కేసీఆర్ ప్రభాకర్కి ఐదు లక్షలు ఇస్తే ఆయన మూడు లక్షలు పెట్టుకుంటాడు, రెండు లక్షలు ప్రభాకర్ పంపిస్తాడు. ఈ మీ ఊర్లో ప్రభాకర్ లక్ష పెట్టుకొని లక్ష మీకు పంచుతాడు. ఈయన రామ్మ, ఇప్పుడు చెర్యాల అంజలి ఉన్నాడు అనుకో, నేను లక్ష ఇస్తే ఇంకో లక్ష కల్పిస్తాడు. విన్నావా? అర్థమైందా? నేనేమంటున్నా అంటే ఇప్పుడు నేను పైసలు ఇయ్యను, ఎందుకంటే ఇప్పుడు నేను ఇస్తానా మీకు కేసులు అవుతాయి. నేను మళ్ళీ వస్తా అప్పుడు ఇస్తా, ఇప్పుడు అప్పుడు కల్పిస్తా కావాలంటే. అయితే నేనేమంటున్నా అబ్బా ఉండకు, నేనేమంటున్నా అంటమ్మా, వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు బలవంతంగా చేతిలో పెట్టిపోతే మీరు ఏం చేయలేరు కదా. అయినా ఆ పైసలు ఎవరికి తెలుసా? ఎవరికి తెలుసా ఆ పైసలు? మీయే, మీయే. ఎట్లా చెప్పాలా అది కూడా చెప్తు, మీరు ఆగండి. మన భగీరథ పెద్ద పైప్ లైన్లు వేస్తురా వేస్తురామా? ఆ పైసలే ఈ పైసలు,
అన్నిటి మీద ట్యాక్స్ వేస్తలేడా సారు? అన్నిటి మీద ట్యాక్స్ వేసి మా పైసలు అవి, మా పైసలు అవి.
అన్ని మీ పైసలే. ఇప్పుడు కేసీఆర్ ఏమి నా జమీందార్ కాదమ్మా, కేసీఆర్ జమీందార్ కొడుకు కాదు, ఏవో పెద్ద నవాబ్ కొడుకు కాదు. కేసీఆర్ అనొద్దు కానీ ఆ సిద్దిపేటలో చెప్తారు కేసీఆర్ కూడా ఎంగిలి బీడి లాగేటోడు అంటే ఉద్యమాల అంటే నాకు తెలియదు. విన్నావామా? ముఖ్యమంత్రి చేసిరు మీరు, శిలకు పైసలు అయినాయి. ఇప్పుడు మనుషులను వెయ్యి రెండు వేలు పెట్టి కొందామనే నీచమైన వెయ్యి రెండు వేలుతో బతుకుతారా మనుషులు ఐదేళ్ళకు ఒకసారి? ఏమా కదా. నేనేమంటున్నామ్మా, కాంగ్రెస్ వస్తేనే అందరికి మంచిదమ్మా. మాకు మాకు కాంగ్రెస్ పార్టీలో కొట్లాడే అవకాశం ఉంటుంది. ఇందిరమ్మ పార్టీ, సోనియమ్మ పార్టీ, రాహుల్ గాంధీ గారి పార్టీ, వాళ్ళంతా ప్రజల కోసమే బతికిరు, ప్రజల కోసమే చచ్చిపోయారు సగం మంది. ఈయన రామ మాట అంటే కాంగ్రెస్ పార్టీ మాటనే ఉంటది. నేను చెప్పిన అన్ని మూడులో అమలు చేసి మీ ఊళ్ళో ఒక రోజు కూర్చుంటా. నాకు తెలుసు మీకు నీళ్ళ సమస్య బాగుంది, మీకు ఒక్కోసారి బోర్లు కూడా పనిచేయవు మీకు. ఈసారి అవసరం వస్తే ఎమర్జెన్సీ కింద ఒక లైన్ వేయించైనా మీ ఊరికి స్పెషల్ గా మంజీరా నీళ్ళు తీసుకొచ్చి తాపుతాం మీకు అంత.
ఇల్లు నేను మరి కూడా చెప్తున్నామ్మా, ప్లాట్లు లేని వాళ్ళకు కూడా ప్లాట్లు ఇప్పిస్తా, ప్లాట్లు లేని వాళ్ళకు కూడా ప్లాట్లు ఇప్పిస్తా. ఇంట్లో ఇద్దరు కొడుకులు పెళ్ళి ఉంటే వాళ్ళిద్దరు కూడా ఇప్పిస్తా మీకు. విన్నారామా? ఏం టెన్షన్ అవసరం లేదు. ప్లాట్లు లేని వాళ్ళకు ప్లాటు, ఇల్లు జాగున్న వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు, ప్లాట్లు లేని వాళ్ళకు ప్లాటు ప్లస్ ఇందిరమ్మ ఇల్లు, ఇవన్నీ అమలు చేస్తాం మూడు నెలల లోపల. ఇక మాట అంటే మాట, నేను చెప్పిన ప్రతి మాటకు నేను జవాబుదారు ఉంటా. ఇది మీకు ఇస్తున్న హామీ అమ్మ. నేను ఉద్యోగాలు కావాలి తప్పకుండా. ఈసారి నేను ఆంజనేయులు మాట్లాడినాము, ఈసారి తప్పకుండా ఇంకా మిగిలిపోయిన వాళ్ళందరూ కూడా పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చేటట్టుగా ఇంకా మేము ప్రయత్నం చేసి అది కూడా చేస్తామని ఈ సందర్భంగా గ్రామస్తులందరికీ తెలియజేస్తున్నాము. ఓకే అమ్మా.
Please watch and subscribe seven T V Gor Banjara YouTube channel.